రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, దివ్యాంగుల సమస్యల నిమిత్తం అనేక మంది మాకు చెప్పుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వారి ప్రయత్నాన్ని చేస్తున్న వారికి సరైన సమాధానము, వారి యొక్క సమస్యను పరిష్కరించడానికి కావలసిన తీర్మానం మేము చేయలేకపోతున్నాం. రాష్ట్రంలో దివ్యాంగులకి అనేకమైన సమస్యలు ఉన్నాయి. అనేక మంది నాకు ఫోన్లు చేస్తున్నారు, వాట్సాప్లు పంపిస్తున్నారు. అయితే నేను వారి సమస్యను పరిష్కరించలేని పరిస్థితి ఏర్పడుతుంది. దీన్ని బట్టి నేను చాలా చింతిస్తున్నాను. అయితే దివ్యాంగుల సమస్యలను పరిష్కరించాలంటే నేనేం చేయాలి అనే దానిపైన నేను ఒక సిద్ధాంతాన్ని రాసుకున్నాను. అది మీకు నచ్చితే మీరు నాతో కూడా కలిసి ముందుకు రావచ్చు, లేని పక్షంలో విడిచిపెట్టవచ్చు. అయితే దివ్యాంగుల సమస్యలను తెలియజేస్తూ, మీ యొక్క సమస్యలను తెలియజేస్తూ మాకు పిడబ్ల్యుడి ఫెడరేషన్కి లెటర్ రాయండి. ఇది పాత పద్ధతే. దీనివల్లనే మాకు సమస్యలు తెలుస్తాయి, సమస్యలను పరిష్కరించ పరిష్కరించడానికి మార్గాలు ఆలోచించగలం. కాబట్టి రాష్ట్రంలో దివ్యాంగులు డిఎంహెచ్ఓ పెన్షన్ నిమిత్తం చాలామంది ఫోన్ చేస్తున్నారు. సదరం సర్టిఫికేట్ల నిమిత్తం చాలా వారి యొక్క ప్రాబ్లమ్స్ గురించి తెలియజేస్తూ ఉన్నారు. అనేకమైన పథకాల గురించి తెలియజేస్తూ ఉన్నారు. వారికి కావలసిన డిమాండ్స్ని వారు అడుగుతూ ఉన్నారు. మేము వారి ద్వారా వీడియోల ద్వారా, ఇతర మాధ్యమాల ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలనే ఆలోచన కలిగి ఉన్నాం. పోరాటం చేసి వారికి తెలియజేయాలనే ఆలోచన కలిగి ఉన్నాం. అయితే పోరాటం కంటే ముఖ్యం దివ్యాంగుల యొక్క సమస్యలను క్షుణ్ణంగా తెలుసుకోవడం, ఆ సమస్యలకు పరిష్కారాన్ని ఎదికి ఆ పరిష్కారం ఏ యొక్క అధికారి వద్ద పరిష్కరింపబడుతుందో ఆ అధికారి దృష్టికి స్పష్టంగా తెలియజేయడం చాలా ముఖ్యం. కాబట్టి దీనిపైన నా యొక్క సిద్ధాంతం పిడబ్ల్యుడి ఫెడరేషన్ కొద్దిగా ముందుకు వెళ్తూ ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తూ ఉన్నది. ఏంటంటే, డిఎంహెచ్ఓ పెన్షన్ నిమిత్తం చాలామంది వైకల్యం, పూర్తి స్థాయి వైకల్యం గలవారు ఉన్నారు. వారికి న్యాయం చేయమని మనకు ఫోన్లు చేస్తున్నారు. అయితే నేను చాలాసార్లు అనేకమైన విధాలుగా మీరు వాట్సాప్ చేయండి అంటే వారు వాట్సాప్ను కూడా సరిగ్గా చేసే పరిస్థితి కనబడట్లే. అందుకే డిఎంహెచ్ఓ పెన్షన్ నిమిత్తమైన, సదరన్ సర్టిఫికేట్లు ప్రాబ్లమ్స్ అయినా, ఏ ఇతర సమస్య అయినా మీరు మాకు తెలియజేయాలనుకుంటే మొట్టమొదటిగా మాకు లెటర్ రాయాలి. పిడబ్ల్యుడి ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ పేరిట నేను ఈ యొక్క వీడియోలో అడ్రస్ కూడా మెన్షన్ చే చేశాను, రీజనల్ ఆఫీసు. కాబట్టి ఇది నా ఇల్లే ఆఫీసుగా పెట్టాను. కాబట్టి నాకు మీ యొక్క సమస్యను తెలియజేస్తూ లెటర్ రాయాలి. ఆ లెటర్కి ఏ డాక్యుమెంట్స్ అటాచ్ చేయాలంటే సదరం సర్టిఫికేట్ ఒకటి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు తప్పనిసరిగా జిరాక్స్లు వాటిపైన మీ యొక్క సైన్ చేసి పంపించండి. అలాగే పూర్తి స్థాయి వైకల్యం కనబడేటట్లుగా card size photo, passport size కాదు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మాకు అవసరం లేదు. కార్డు సైజ్ ఫోటో ఒకటి, మీ వైకల్యానికి సంబంధించిన ఫోటో ఒకటి పంపించండి. దీనికి ఇంకొక, ఇది మీ అందరికీ కూడా బాధగా అనిపించవచ్చు, నా మీద కొద్దిగా కొంతమందికి వ్యతిరేకత రావచ్చు ఈ విషయాన్ని. ఇది మనీ పరమైన, డబ్బు పరమైన అంశం కాబట్టి ఆరో దానిపైన మీరు చాలా దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది.
మీ లెటర్లో స్పష్టంగా మెన్షన్ చేయవలసిన అంశం ఏంటంటే, పిడబ్ల్యుడి ఫెడరేషన్లో మెంబర్షిప్ పొందుటకు మేము పిడబ్ల్యుడి ఫెడరేషన్కి డొనేషన్ నిమిత్తం ఐదు వందల రూపాయలు మనీ ఆర్డరు చేస్తున్నాము అనేది లెటర్లో తప్పనిసరిగా రాయాలి. పిడబ్ల్యుడి ఫెడరేషన్ పేరు మీద మనీ ఆర్డర్ అనేది ఐదు వందల రూపాయలు తప్పనిసరిగా పంపించాలి. ఆ మనీ ఆర్డర్ చేసిన జిరాక్స్ కాపీ ఈ లెటర్తో కూడా పంపిస్తే జిల్లా పరిధిలో వచ్చిన అప్లికేషన్లను బట్టి ఏ ఏ సమస్యలు ఆ జిల్లాలో మాకు లెటర్ రూపంలో వచ్చాయో ఆ సమస్యలన్నింటినీ కూడా ఏర్చేసి, ఉదాహరణకు డిఎంహెచ్ఓ పెన్షన్ నిమిత్తం మెడికల్ సర్టిఫికేట్లు చేసుకోవడానికి, అంటే డిఎంహెచ్ఓ పెన్షన్ పొందాలంటే వైకల్యం, పూర్తి స్థాయి వైకల్యం గల వ్యక్తులు ఆ మెడికల్ సర్టిఫికేటు చేసుకోవడానికి ఎట్లాంటి ప్రాసెస్ చేయాలి అంటే, ఆ జిల్లా నుండి ఒక డిఎంహెచ్ఓ పెన్షన్ నిమిత్తమే ఒక పది పదిహేను అప్లికేషన్లు వస్తే మీ వద్దకే మా టీంని పంపించి, లేకపోతే నేనే మీ జిల్లాకు వచ్చి మీ డిసిహెచ్ మెడికల్ బోర్డు అధికారులతో మాట్లాడి, అట్లాగే డిఎంహెచ్ఓ అధికారులతో మాట్లాడి అన్ని పిహెచ్సిలకు కూడా ఆదేశాలు జారీ చేసేటట్లుగా మేము ఒక అడుగు ముందుకేయడానికి ప్రయత్నిస్తాం. సదరం సర్టిఫికేట్ల సమస్య అయితే సదరం సర్టిఫికేట్ల సమస్య పైన జిల్లా పరిధిలో ఉన్న అధికారులకు ఎల్ఎన్టీ విధానంలో మీ యొక్క సమస్యను మీ మాకు వచ్చిన లెటర్లను బట్టి మీ సమస్యలు అన్నింటినీ కూడా కూడీకరించి మేము వారికి మీ సమస్యను తెలియజేసే విధానంలో ఉంటాయి. ఎందుకంటే నేను చాలా వరకు అధ్యయనం చేశాను. చాలా మెడికల్ బోర్డ్ సర్టిఫికేట్ల నిమిత్తం, సదరం సర్టిఫికేట్ల నిమిత్తం, ప్రాబ్లమ్స్ నిమిత్తం నేను హాస్పిటల్ వెళ్ళేటప్పుడు నువ్వు ఎవరి నిమిత్తం వస్తున్నావు అనే క్వశ్చన్ మనం నాకు ఎదురవుతుంది. ఆ యొక్క ప్రశ్న వలన నేను ఈ యొక్క నిర్ణయము తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నా దగ్గరికి బాధితులు ఎవరు గాలికి కొట్టుకుపోయేటట్లుగా నేను నా యొక్క పోరాటాన్ని చేయకూడదు. బాధితులు ఎవరో తెలుసుకోవాలి. ఆ బాధితుల నిమిత్తం ఎలాగా ఏ విధంగా ప్రభుత్వంతో ప్రభుత్వంతో ప్రభుత్వం యొక్క సహాయాన్ని అందించేటట్లుగా చేయాలో ఆ పనిని చేయడానికి ఒక స్పష్టమైన విధానంలో ప్రభుత్వ అధికారులకు నేనేం అడుగుతున్నానో అనే విషయం స్పష్టంగా తెలియజేసే దిశగా మీరందరూ కూడా మీరు ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వారందరూ కూడా డిఎంహెచ్ఓ పెన్షన్ నిమిత్తం అయితే డిఎంహెచ్ఓ పెన్షన్ నిమిత్తం అనేసి ఒక లెటర్ రాయండి పిడబ్ల్యుడి ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ తరఫు ఆంధ్రప్రదేశ్ వారికి. మీరు తప్పనిసరిగా మీ యొక్క వాట్సాప్ ద్వారా నాకు ఎన్ని మాట్లాడినా ఫోన్లు చేసినా దానివలన ప్రయోజనం అనేది జరగదనేది నా ఉద్దేశం. కాబట్టి మీ యొక్క పత్రాలు అనేవి నా దృష్టికి వస్తే ఆ పత్రాలన్నింటినీ ఏ జిల్లాకి సంబంధించిన వ్యక్తులు ఎంతమంది ఎంతమంది అభ్యర్థులు మనల్ని సహాయము అందించమని అడిగారు, ఏ జిల్లా నుంచి ఎంతమంది వచ్చారు, ఆ జిల్లా ఆ యొక్క లెటర్లన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళి ఆ జిల్లా పరిధిలో ఉన్న అధికారులకి తెలియజేయడానికి ఒక గొప్ప అవకాశం దొరుకుతుంది. ఆ ఫైల్ని అంతటినీ కూడా పట్టుకొని వెళ్ళి అడగడానికి. చాలామంది ప్రభుత్వాన్ని అడగండి, ప్రభుత్వాన్ని నిలదీయండి, వీడియోలు చేయండి అని చెప్తూ ఉన్నారు. దానివలన ప్రయోజనం ఏంటి అన్నది శూన్యంలా నాకు కనబడుతుంది. వీడియో వాళ్ళ దృష్టికి వెళ్ళొచ్చు, స్కిప్ చేసి స్కిప్ చేసి చూడవచ్చు. అయితే నాకు నా దగ్గరకు వచ్చిన లెటర్లన్నిటికీ కూడా నేను సమాధానం చెప్పవలసిన అవసరం నాకుంది. కాబట్టి ఆ ప్రతి జిల్లా నుంచి కూడా డిఎంహెచ్ఓ పెన్షన్లు పూర్తిస్థాయి వికలాంగులు పొందాలంటే దానికి ఒక గైడ్లైన్స్ అనేవి ఉన్నాయి. ఎవరు అర్హులు అనేది మొట్టమొదటిగా నేనే తెలుసుకోవాలి. నేను తెలుసుకోవాలంటే మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా నా దగ్గర ఉంటే ఈయన అర్హుడు అని నేను ధృవీకరించిన తర్వాత అర్హు అర్హులందరినీ కూడా ఒక ఫైల్లో చేర్చి వారందరినీ కూడా ఆ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న అధికారులకి ఆ ఫైల్ని తీసుకొని వెళ్ళడానికి నేను ప్రయత్నాలు చేస్తాను. కాబట్టి దీనిపైన రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ కూడా గమనించవలసిన అవసరం ఉంది. నాకు ఫోన్లు చేయడం ద్వారా, వాట్సాప్లో ఏదో మెసేజ్ పెట్టడం ద్వారా ఏ ప్రయోజనము జరగదని నాకైతే క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే నేను ప్రయత్నాలు చేశాను, మీతో వీడియో క్లిప్పులు మాట్లాడించాలని ఆలోచించాను, అనేక విధాలుగా మీ మీ యొక్క డాక్యుమెంట్స్ని నా దగ్గరికి రప్పించుకోవాలని ప్రయత్నం చేశాను. కానీ అది జరగలేదు. అది సాధ్యం కాని పరిస్థితి అని అర్థమయ్యింది. కాబట్టి ఇప్పుడు పాత పద్ధతే, ఓల్డ్ is gold. మీరు ఎవరైతే దివ్యాంగులకు రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల దివ్యాంగులకి కూడా నేను ఈ యొక్క వర్తమానం పంపిస్తున్నాను. మేము చేయగలము అనే నమ్మకం ఉంటేనే మా దగ్గరికి మీ యొక్క లెటర్ పంపించండి, లేకపోతే మీరు పంపించకండి. ఎందుకంటే మాతో కలిసి ఉండాలని మా యొక్క పిడబ్ల్యుడి ఫెడరేషన్ సంఘంతో మెంబర్గా ఉంటూ మీ యొక్క సమస్యను తెలియజేస్తూ మీ సమస్యకు పరిష్కారానికి కావలసిన స్థితిగతులను మీకు తెలియజేసే విధానంలో మేము ఎల్లప్పుడూ ముందుకెళ్తాం. కాబట్టి మీరు ఒకటే ఆలోచించండి, మే దివ్యాంగ రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా మేలు చేయాలనే ఆశ నాకుంది, ఆలోచన ఉంది. గతంలో జీవో నెంబర్ నూట డెబ్బై నాలుగు ద్వారా రాష్ట్రంలో అనేక వందల మంది పెన్షన్లు, నిజమైన దివ్యాంగుల పెన్షన్లు పోనాయని నాకు తెలుసు. అయినా ఆ పోయిన వికలాంగులు ఎవరు, ఆ పెన్షన్ పోయిన వికలాంగులు ఎవరు అన్నది నాకు శూన్యం. గాల్లో నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా, గాల్లో అడిగే పరిస్థితి నాకు అక్కడ ఉండకూడదు. నిజంగా మీరు అర్హులై ఉండి నాకు తప్పనిసరిగా ఈ పెన్షన్ రావాలి అని మీరు అనుకుంటే మీ యొక్క అభ్యర్థనను, సమస్యను లెటర్ రూపంలో పిడబ్ల్యుడి ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ వారికి పంపించండి. నా డీటెయిల్స్ పూర్తిగా ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా నా ఫోన్ నెంబర్ ఉందనేసి ఫోన్ చేయకండి. మీరు ఖచ్చితంగా మీ లెటర్ను పంపిన తర్వాత, మీ లెటరు పీ పీడ్ పోస్ట్ ద్వారా నాకు అందిన తర్వాత నేను మీకు స్పందించడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో వందల మంది నాకు ఫోన్ చేయడానికి ట్రై చేస్తారు, ఫోన్ నెంబర్ దొరుకుతుందని చూస్తారు. కాబట్టి ఫోన్ నెంబర్ ఉందని ఫోన్ చేయకండి. ముందు మా యొక్క పిడబ్ల్యుడి ఫెడరేషన్ మీకు సహాయం అందించగలదు అని ఆలోచన ఉన్నప్పుడే మీ సమస్యల నిమిత్తం పిడబ్ల్యుడి ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ వారికి లెటర్ రాయండి. లెటర్ రాసేటప్పుడు ఆ లెటర్తో పాటు మళ్ళీ చెప్తున్న card size photo, passport size photo పంపించకండి. Card size photo పూర్తి వైకల్యముతో, మీకు వైకల్యం ఎక్కడైతే ఉందో ఆ వైకల్యాన్ని చూపిస్తూ ఫొటోస్ పంపించండి. ఈ ఆధార్ కార్డు జిరాక్స్ పంపించండి, సదరన్ సర్టిఫికేట్ జిరాక్స్ పంపించండి, రేషన్ కార్డు జిరాక్స్ పంపించండి. అలాగే మెంబర్షిప్ రుసుము, మెంబర్షిప్ నిమిత్తం మనీ ఆర్డర్ కూడా ఐదు వందల రూపాయలు మనీ ఆర్డర్ చేసిన తర్వాత మనీ ఆర్డర్ సిప్పు కూడా ఆ కాపీని ఈ లెటర్లో పెట్టి పంపించండి. మీ మీరు మాతో కలిసి పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు, మాతో కలిసి ఉండడానికి సిద్ధంగా ఉన్నారు. మా యొక్క కమిటీ భాగస్వామ్యంలో మీరు ఒకరు, మా కుటుంబ సభ్యుల్లో మీరు ఒకరు అంటే ఇది తప్పనిసరిగా చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకొని మీ సమస్యల నిమిత్తం ఏదైతే ఉందో, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గృహ నిర్మాణం కోసం మూడు పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్లు స్థలము, గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు స్థలం ఇస్తూ నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం అందిస్తారు. చాలా సంతోషం. అయితే మనం ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఎందుకంటే దివ్యాంగులు వికలాంగులకు ఉపాధి అవకాశాలు కల్పించబడాలి. ఉపాధి అవకాశాలు ఎక్కడ ఎక్కువగా మెండుగా ఉంటాయి? పట్టణ ప్రాంతాల్లో, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ యొక్క డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో దివ్యాంగులకు అంటే ఆ జిల్లాకు సంబంధించిన దివ్యాంగులందరికీ కూడా ఒక కాలనీ ఏర్పాటు చేస్తే బాగుంటుందనేది నా అభ్యర్థన. దీని నిమిత్తం కూడా ఫైల్ను పంపించాలంటే ఆ డిస్ట్రిక్ట్లో ఈ యొక్క హౌసింగ్కి అర్హులైన దివ్యాంగులు ఎంతమంది ఉన్నారనేది మనకు స్పష్టంగా తెలియదు. నిజంగా మీకు గతంలో ఏ ప్రభుత్వంలో కూడా మీరు దివ్యాంగులై ఉండి మీకు పెళ్ళయ్యి ఉంటే మీకు ఇల్లు రాకపోతే మీ యొక్క లెటరు మీరు కూడా మాకు లెటర్ రాసి గవర్నమెంట్ ద్వారా మాకు ఇల్లు ఇప్పించండి అన్న విధానంలో పిడబ్ల్యుడి ఫెడరేషన్ వారికి లెటర్ రాయండి. మేము మీరు వచ్చిన లెటర్లన్నింటినీ కూడా క్రోడీకరించి మేము ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తాం. అలాగే ప్రభుత్వాన్ని మనం అడుగుతున్నాం, ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన దివ్యాంగులందరికీ పెళ్ళి ముప్పై ఐదు సంవత్సరాలు పైబడి పెళ్లి కాని దివ్యాంగులందరికీ కూడా ప్రత్యేకమైన రేషన్ కార్డులు జారీ చేసి వారికి హౌసింగ్ను కూడా వచ్చేటట్లుగా ఏర్పాటు చేయమని మనం అడుగుతున్నాం. ఇలాంటి వారు ఎంతమంది ఉన్నారు అనే విషయము నాకు స్పష్టంగా తెలియబడాలి. గాలిలో క్వశ్చన్లు గాలిలో ప్రభుత్వాన్ని అడిగితే బాగోదు. అయితే మీ యొక్క అప్లికేషన్లు అన్నీ కూడా నా దగ్గరికి చేర్చబడితే నేను అన్ని వాటినన్నింటినీ కూడా క్రోడీకరించి అది మీ యొక్క డిస్ట్రిక్ట్ అధికారుల దగ్గరికి తీసుకొని వెళ్ళి రెవెన్యూ డిపార్ట్మెంట్ లేకపోతే హౌసింగ్ డిపార్ట్మెంట్తో మీకు ఇల్లు ఉందా గతంలో లేదా అని సర్వే చేయించి మీరు ఎలిజిబుల్ అయితే మీకు వచ్చేటట్లుగా ప్రయత్నాలు చేయడానికి మేము మా యొక్క పనిని చేయడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి ఏ సమస్య అయినా అది సమాజ వైఖరికి సంబంధించిన సమస్యలు అయితేనే పిడబ్ల్యుడి ఫెడరేషన్ వాటిని పరిష్కరించడానికి ముందుకు వెళ్తుంది. సమాజ వైఖరి కానివి అంటే వ్యక్తిగత సమస్యలు, తగువులు, భూ తగువులు ఇలాంటి వీటిపైన ప్రత్యేకమైన విభాగం ఉంది. ఆ ఆ యొక్క విభాగం వారికి ఆ యొక్క విషయాలు అప్పగించడం జరుగుతుంది. కాబట్టి ఏ సమస్య ఉన్నా పంపించండి. పంపించిన తర్వాత మేము దానిపైన సరైన దృష్టితో ఆలోచించి ఎట్లాగ పరిష్కరించగలము అనే దానిపైన మేమందరం కూడా ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిడబ్ల్యుడి ఫెడరేషన్ తరపు నుంచి మీ యొక్క సమస్యల పరిష్కారానికై పిడబ్ల్యుడి ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ వారి గ్రీవెన్స్ మీరు ఏ లెటర్ పంపించినా దానికి సమాధానంగా ప్రభుత్వం దృష్టికి దాన్ని తీసుకొని వెళ్ళడానికి మేము అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తాం. ఈ విషయాన్ని రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ గమనించండి. ఈ వీడియో చూసిన తర్వాత తప్పనిసరిగా మీ సమస్య ఉంటే ఆ సమస్యపై తప్పనిసరిగా లెటరు పంపించండి.